అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ రేవంత్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్ ప్రశ్నించడమే మానేశారు. హైకమాండ్ ఆర్డర్స్ మోదీ గవర్నమెంట్ నుంచి ఏదొస్తే అవే. ఒక విషయం మాత్రం నేను పిలుపునిస్తున్నాను మన రెండు తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజలకు. ఈ మోదీ తొత్తులను వచ్చే ఎలక్షన్లో మీరు చిత్తుగా ఓడించాలంటే, అభివృద్ధి చేయాలంటే మన దేశాన్ని మన రాష్ట్రాల ద్వారా, అప్పుడు ఎన్టీ రామారావు ద్వారా, పివి నరసింహరావు గారి ద్వారా నలభై రెండు ఎంపీల్లో ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది ఒకసారి రాజశేఖర రెడ్డి టైంలో గెలిచినప్పుడు ఏ విధంగా, అలాగే తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు టైంలో ఏ విధంగా ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది ఎంపీలు గెలిచినప్పుడు దేశాన్నే మనం తెలుగు రాష్ట్రాలు శాసించాయో, ఆ పాలన లేకుండా చేయడానికే ఇప్పుడున్న రాజకీయ నాయకులందరినీ మోదీకి తొత్తులుగా చేసుకున్నారు. కాబట్టి ఒక్క ప్రజాశాంతి పార్టీని seven five six nine double four one two seven ఫైవ్కి గ్రూపులు పెట్టి ప్రతి ఒక్కరు వంద మందిని వెయ్యి మందిని చేర్పించి.